హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో హిందూ మతాన్ని లక్ష్యంగా చేసుకునే విధానంపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఘాటుగా స్పందించారు. తమిళనాడులో జరిగిన మురుగ భక్తుల మహాసభ వేదికగా హిందూ విశ్వాసాలను అపహాస్యం చేయడాన్ని తీవ్రంగా తప్పుబట్టి లౌకికవాదంపై తనదైన శైలిలో వ్యాఖ్యలు చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో హిందూ మతాన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ నకిలీ సెక్యులరిస్టులపై pawan kalyan మండిపడ్డారు. అన్ని మతాలను గౌరవించాలని ఆయన పిలుపునిచ్చారు. భారీ మురుగ భక్తుల మహాసభలో ఆయన మాట్లాడుతూ తాను మత మౌఢ్యం ఉన్న హిందువును కాదని, కానీ హిందూ ధర్మానికి కట్టుబడిన వాడిని అని తెలియజేశారు. హిందూ మున్నాని ఈ సభను నిర్వహించింది. ఇందులో వివిధ హిందూ సంస్థలు, మఠాధిపతులు, ఏఐఏ డిఎంకే, బీజేపీ నాయకులు, కె అన్నామలై వంటి ప్రముఖులు పాల్గొన్నారు. ఎక్కువగా తమిళంలో మాట్లాడిన pawan kalyan లౌకికవాదం అనే పదం చాలా మందికి అనుకూలమైన పదమని అన్నారు. ముఖ్యంగా దేవుడిని నమ్మని నాస్తికులు వాళ్ళు ఏ దేవుడిని నమ్మకూడదు, కానీ భారతదేశంలో వాళ్ళు హిందూ దేవుళ్లను మాత్రమే నమ్మరు. లౌకికవాదం అంటే ఏ మతం పట్ల వివక్ష చూపకపోవడం, కానీ వాళ్ళ దృష్టిలో హిందూ మతం తప్ప ఏ మతం పట్ల వివక్ష చూపకపోవడమే లౌకికవాదం అని ఆయన అన్నారు. అంతేకాదు, జనసేన పార్టీ వ్యవస్థాపకుడు మాట్లాడుతూ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది రాజ్యాంగం ఇచ్చిన గొప్ప ఆయుధమని చెప్పారు. ఈ భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో హిందూ దేవుళ్లను టార్గెట్ చేయటం సర్వసాధారణం అయిపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది మారాలి, ఇది మారకపోతే మన మతాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం చాలా కష్టమవుతుందని చెప్పారు. నేను మతమౌఢ్యం ఉన్న హిందువును కాదు, కానీ హిందూ ధర్మానికి కట్టుబడిన వాడిని. నేను క్రైస్తవ మతాన్ని, ఇస్లాంను గౌరవిస్తాను. నా అభ్యర్థన ఏమిటంటే నా విశ్వాసాన్ని అగౌరవపరచకండి అని ఉప ముఖ్యమంత్రి అన్నారు. ధర్మం దేశంలో చాలా లోతుగా పాతుకుపోయిందని, ఇది దేశానికి బలమని ఆయన పేర్కొన్నారు. ఈ సభను గుజరాత్ లేదా మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో ఎందుకు నిర్వహించలేదని దక్షిణ తమిళనాడు నగరంలో నిర్వహించడం రాష్ట్రంలో విభేదాలు సృష్టించే ప్రయత్నమేనని విమర్శించిన వారిని ఆయన తప్పుపట్టారు. ఇలాంటి ప్రశ్నలు రేపు శివుడిని లేదా అమ్మవారిని ఉద్దేశించి అడగవచ్చునని ఆయన భయాలు వ్యక్తం చేశారు. అలాంటి ఆలోచన చాలా చాలా ప్రమాదకరమని తెలిపారు. హిందూ ఆచారాలను చాలా మంది ప్రశ్నిస్తున్నారని ఆయన తెలియజేశారు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిగా, ఒక ముస్లిం ముస్లింగా ఉండగలడు, కానీ ఒక హిందువు హిందువుగా ఉంటే వాళ్లకు సమస్య. ఒక వ్యక్తి హిందువు అయితే వాళ్ళు అతన్ని మతతత్వవాది అని పిలుస్తారు.
ஒரு கிறிஸ்தவர் கிறிஸ்தவராக இருக்கலாம், ஒரு முஸ்லிம் முஸ்லிமாக இருக்கலாம். ஆனால் ஒரு ஹிந்து ஹிந்துவாக இருந்தாலே இருந்தாலே இவர்களுக்கு பிரச்சனை.
ஒருவன் ஹிந்துவாக இருந்தால் இருந்துவிட்டால் ஒருவன் ஹிந்துவாக இருந்துவிட்டால் அவன் மதவாதி. இதுதான் இவர்களது போலீஸ் செக்குலரிசம்.
ఇది వాళ్ళ నకిలీ లౌకికవాదం. నా నమ్మకాన్ని ప్రశ్నించడానికి మీరెవరు? మేం మీ నమ్మకాన్ని ప్రశ్నించడం లేదు. మీరు ఆ మర్యాదను పాటించాలి అని ఆయన అన్నారు. మీరు నా విశ్వాసాన్ని గౌరవించకపోవచ్చు, కానీ దానిని అగౌరవపరచకండి అని pawan kalyan పేర్కొన్నారు.
என் நம்பிக்கையை கொண்டாட எனக்கு உரிமை உள்ளது. அதை கேட்க நீங்கள் யார்? உங்கள் நம்பிக்கையை உங்கள் நம்பிக்கையை நாங்கள் கேள்வி கேட்கவில்லை. அதே நாகரிகத்தை நீங்கள் கடைபிடியுங்கள். என் மதத்துக்கு மரியாதையை கொடுக்கு கொடுக்குவிட்டாலும் பரவாயில்லை, அவமரியாதையை செய்யாதீர்கள்.
అరేబియా నుంచి వచ్చిన విశ్వాసాలను ఇలాగే ప్రశ్నిస్తారా అని ప్రశ్నించారు. హిందువుల సహనాన్ని బలహీనతగా భావించకూడదని, వారిని రెచ్చగొట్టకూడదని ఆయన హెచ్చరించారు. మురుగన్ స్వామి తమిళ దేవుడు అయినప్పటికీ ఆయన ఎక్కడైనా ఉంటారని, ఉత్తరాన కార్తికేయుడుగా, ఆంధ్రప్రదేశ్ కర్ణాటకలలో సుబ్రహ్మణ్యుడిగా కొలువై ఉన్నారని ఆయన తెలిపారు.
முருகன் தமிழ் கடவுள், ஆனால் அவர் எல்லா இடத்திலும் இடத்திலும் பறந்து இருக்கிறார். வட இந்தியாவில் கார்த்திகேயராக, ஆந்திராவிலும் கர்நாடகத்திலும் சுப்பிரமணியராக, தமிழ்நாட்டில் முருகராக இருக்கிறார். முருகப்பெருமான் உலகம் முழுதும் பறந்து இருந்தாலும் அவரது பாதம் தமிழ்நாட்டில் ஊன்றி இருக்கிறது. எனவே அவரது மண்ணை வணங்குகிறேன். அதனால்தான் முருகப்பெருமானுக்கு மதுரையில் மாநாடு நடக்கிறது.
మురుగన్ స్వామిని స్తుతిస్తూ పాడే కంద షష్ఠి కవచం గతంలో అపహాస్యానికి గురైందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇది కొన్నేళ్ల క్రితం తమిళనాడులో జరిగిన వివాదాన్ని సూచిస్తోంది. ఈ ప్రజాస్వామ్యం వారికి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును ఇస్తుంది. వారు నా విశ్వాసాన్ని, సంస్కృతిని అపహాస్యం చేశారు. ఇతరుల విశ్వాసాన్ని కించపరచడానికి, మురుగన్ను ప్రశ్నించడానికి వారెవరు అని ఆయన అన్నారు. ధర్మాన్ని రక్షించడానికి అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. మార్పు ఖచ్చితంగా జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. pawan kalyan ఆకుపచ్చని పంచే, మెడలో అంగవస్త్రం ధరించి ఉన్నారు. మురుగన్ భక్తులు సాధారణంగా ఇలాగే వస్త్రధారణ చేస్తారు. తెల్లటి చొక్కా కూడా ధరించారు. తన ప్రసంగంలో బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై మాట్లాడుతూ ఈ సభ అనేక సమస్యలలో తమ హక్కులను కోరడం కోసమేనని అన్నారు.
ఇది రాజకీయ సభ కాదని, ప్రశ్నలు లేవనెత్తడానికి జరిగిన సభ అని అన్నారు. మేం ఎవరికీ శత్రువులు కాదు, మా హక్కులను నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. శత్రువులుగా భావించే వారిని మాత్రమే హిందువులు శత్రువులు అని ఆయన అన్నారు. అనంతరం సభా ప్రాంగణంలో సామూహికంగా కంద షష్ఠి కవచం పఠించారు. మతం ఓ రాజకీయ ఆయుధం కాదు, ఓ వ్యక్తిగత నమ్మకమని స్పష్టంగా పేర్కొన్న pawan kalyan, మీరు మా విశ్వాసాన్ని గౌరవించకపోయినా పర్వాలేదు, దానిని కించపరచకండి అంటూ అర్థవంతమైన సందేశాన్ని ఇచ్చారు. ధర్మ రక్షణ కోసం మార్పు తప్పదని, ఆ మార్పు ఇప్పటికే మొదలైందని చెప్పి సభకు ముగింపు పలికారు.
Change is bound to happen. మార్పు తథ్యం. మనం అనుకున్నది సాధిస్తాం, మన ధర్మానికి నిలబడతామని తెలియజేసుకుంటూ మీ అందరికీ నండ్రి, వణకం.
ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.